తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. Telangana ఎంపీ రంజిత్ రెడ్డి, Telangana ప్రభుత్వ విప్ సుంకరి రాజు, ఎమ్మెల్యే కోరుకంటి చంద్రపటేల్, సినీ నిర్మాత దిల్ రాజు తదితరులు వేరువేరుగా దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
మాసంలో వచ్చే ఈ బ్రహ్మోత్సవాలకు రావడము, కనులారా బ్రహ్మోత్సవాలు చూడడము, నలుమూలల దేశం నుండి నలుమూలల నుండి వచ్చిన భక్తజనం ఎక్కడ చూసినా గోవింద నామ స్మరణాలు చూస్తుంటే నిజంగా ఆ దేవదేవుణ్ణి తనివితీరా చూసినట్టు అనిపించింది. గత 3 రోజులు బ్రహ్మోత్సవాలు చూడడము, ప్రతి ఊరేగింపు అన్నిటిలో పాల్గొనడం చాలా సంతోషం. నిజంగా దైవుని అనుగ్రహం. ఏ జన్మల పుణ్యం చేసుకున్నానో కానీ ఇన్నిసార్లు దర్శనం చేసుకొని ఆ దేవదేవుణ్ణి కనులారా కడుపు నిండా చూడడం నా జన్మ జన్మకు ధన్యమైంది అనుకుంటాను. నా వైఫ్ సీత బోర్డు మెంబర్ కావడము నిజంగా దేవుని అనుగ్రహము, కేసీఆర్ గారు పంపించడము, ఇక్కడ స్థానిక చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సహకరించడము, ఇక్కడ దాకా రావడం, నిజంగా మొదటి మొదటే అధిక మాసంలో వచ్చిన బ్రహ్మోత్సవాలకు పాల్గొనడం చాలా చాలా సంతోషం. దైవుని అనుగ్రహం ఇలానే కంటిన్యూ కావాలని చెప్పి, రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాలు చాలా చాలా బాగుండాలని చెప్పి రాబోయే ఎన్నికల్లో.